ఏరా రాము, మరైతే ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఉద్యోగం వచ్చింది, బాగానే ఉంది. కొంతకాలం అక్కడ చేసి వస్తానంటున్నావు కదా, తర్వాత ఇక్కడి నుండే చేసుకోవచ్చు అంటున్నావు. ఇక్కడి నుంచి చేసే మాట అటు ఉంచులే, కానీ కొన్ని రోజులు అక్కడ చేసి ఆను పాను చూసుకుని ఇల్లు కావలసిన సామాను అన్నీ ఏర్పాటు చేసుకుంటే ఒక మంచి పిల్లని చూసి పెళ్లి చేసేస్తాం. నువ్విక్కడికి రావాల్సిన కర్మేం పట్టింది? హాయిగా నువ్వు కోడలు అక్కడే ఉండొచ్చు. కొంతకాలానికి ఈ సీతకు కూడా ఎవరో ఒకళ్ళని చూసి పెళ్లి చేసేసి మేం కూడా అక్కడికి వచ్చేస్తాం. ఎంతకాలం దూర దూరంగా ఉంటాం? అలాగని నువ్వెందుకు ఈ పల్లెటూరులో ఉండడం? నీకొచ్చే భార్య పల్లెటూరంటే ఇష్టపడుతుందో లేదో, ఎందుకొచ్చిన గొడవ? నువ్వు అనకుండానే నేను ఒక మాట చెప్పేస్తున్నా, ముందే వినేసి. నువ్వు కానీ సీతను పెళ్లి చేసుకుందామన్న ఉద్దేశంలో ఉన్నావో ఏమో, కానీ అది మాత్రం జరగని పని. నాకు ఏమాత్రం ఇష్టం లేదు. దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటే నీకు అసలు పెళ్ళే చేయను. దాన్ని ఈ క్షణమే ఇప్పుడే ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను. నీకు తెలుసు నేను ఎలాంటి దాన్నో. అది దృష్టిలో పెట్టుకుని నీ ఉద్దేశం చెప్పు, అర్థమైందా? బాగా చదువుకున్నావు, సంతోషం. ఉద్యోగం వచ్చింది, ఇంకా సంతోషం. 4 రోజులుండి మళ్ళీ నీ ఉద్యోగం కోసం బయలుదేరు. ఈ 4 రోజుల్లో దాంతో మాట్లాడదామని ప్రయత్నించావో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత దాన్ని ఊరికే వదలను, గుర్తుపెట్టుకో.